హాయ్ అండి, welcome to my channel. This is Srilakshmi. నేను మా అమ్మాయికి బాగాలేదని చెప్పేసి సంతకి వెళ్ళలేదండి. వెళ్ళకపోతేనా మా ఆయన చూసారండి ఎంత ఎంత ఎలాంటి బీరకాయలు తీసుకొచ్చారో. ఇదిగోండి, ఇంత చిన్న సైజు నేను ఎప్పుడు చూడలేదండి. ఈ సైజు బీరకాయలు తీసుకొచ్చారు. ఆయనకి ఇష్టం లేకుండా ఏదైనా పని చేశారంటే ఇదిగోండి ఇలా ఉంటుంది అనమాట రిజల్ట్. ఇప్పుడు దీన్ని నేను కూర వండుతున్నాను. నాకు తెలిసి మా అమ్మాయి బీ చేదుగా ఉంటాయేమో అనిపిస్తుంది. సో ఈ కూర తినకపోతే ఎలాగా అని చెప్పేసి అందుకే బీరకాయ తొక్కల పచ్చడి కూడా చేస్తున్నాను. ఇంకా మా అమ్మాయికి ఇది తినకపోయినా పచ్చడైనా తింటుందని చెప్పేసి. చూసారండి మాది ఈరోజు మెనూ వచ్చేసి ఇదిగో చూసారండి ఎలాగుందో. గెడ్డ పెరుగుతోటి ఫస్ట్ అన్నం వేసుకుని ఆ బీరకాయ పచ్చడి, బీరకాయ టమాటా బీరకాయ వేసుకుని, నెక్స్ట్ ఏమో బీరకాయ తొక్కు పచ్చడి వేసుకుని, టమాటా బీరకాయ తొక్కు పచ్చడి వేసుకుని, అండ్ లాస్ట్లోన గడ్డ పెరుగు వేసుకుని ఈరోజు ఇట్లాగా మా లంచ్ కంప్లీట్ చేస్తామండి. మా ఆయన గారు సెవెన్కి వస్తారు. ఈరో నిన్న వీడియోలో పెట్టానండి, ఈ నిన్న పెట్టాను ఆయన ఎలా ఉం ఎలా ఉంటామో మేము ఈవినింగ్ మేము నలుగురు ఎలా ఉంటామనేది పెట్టాను, చూడండి. ఆయనకి తెలియకుండా తీసానండి యాక్చువల్గా వీడియో వచ్చేసి. ఆయనకి వీడియో తీయడం అంటే ఇష్టం ఉండదండి. మా కేయూకి మా హస్బెండ్కి అస్సలు వీడియో తీయడం అంటే అస్సలు ఇష్టం ఉండదండి. సో అందుకనేసి వీడియో తీయడం అవ్వదండి మా ఆయన ఉన్నప్పుడు. ఆయనకి తెలియకుండానే రెండు మూడు సార్లు తీసి పెడుతున్నాను వీడియో. ఆయన చూస్తే ఏమనరు, కానీ ఆయనకి ఇష్టం ఉండదు. మరీ అలా కంపెల్ చేసి తీయడం అంటే నాకు నచ్చదు. సో అందుకనేసి నేను ఆయనకి తెలియకోకుండా ఒక్కసారి అలా తీసి గెస్ట్ రోల్ అన్నట్టుగాన తీసి పెట్టేస్తున్నానండి. ఓకే అండి, నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. చూసి నా వాచ్ చేసి నా వీడియోని సపోర్ట్ చేయండి. Okay, have a good day, bye.